పొందాలి అని చూస్తున్నది కానీ సంపద సృష్టి ఎట్టా సాధ్యమవుతుంది? సంపద సృష్టించబడాలంటే ఇసుక నువ్వు అమ్ము, లారీ వంద రూపాయలకు అమ్ము, ఇది లారీ వెయ్యి రూపాయలకు అమ్ము, నువ్వు పదివేలకు అమ్ము లారీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
లారీ పదివేలకు అమ్మితే రోజుకి లక్ష లారీలు అవుతాయి కదా.
హ్మ్.
పదివేలు ఇంటూ లక్ష నీకు రోజుకి చేతిలో గవర్నమెంట్కి డబ్బులు ఉంటాయి కదండి, చేతిలో ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
jagan టైంలో అదే ఫ్లోటింగ్ మనీ, లిక్కర్ ఏ రోజు ఆ రోజు డబ్బులు వచ్చాయి jagan ఉన్నప్పుడు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అందుకనే అతను సంక్షేమ పథకాలు ఈజీగా ఇవ్వగలిగాడు.
అవును.
అప్పులు చేసినటువంటి జీతాలకి వాటికి, అలాగే ఈ కట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను అప్పు చేసింది మూడున్నర నాలుగు లక్షల కోట్లు, దాంట్లో ఉన్నాయన్నీ ఇయే. వీళ్ళు పది లక్షల కోట్లు అంటే టోటల్ పది లక్షల కోట్లకి వెళ్ళింది అప్పు అంటారు.
హ్మ్.
అంతకుముందు నాలుగు లక్షల కోట్లు వీళ్ళే కదా అప్పు చేసింది.
హ్మ్.
మిగతా ఆరు లక్షల కోట్లు మూడు నాలుగు దీనికి వెళ్తుంది, ఓ రెండు లక్షల కోట్ల రూపాయలు నీకు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కట్టుకొచ్చారు కదా ప్రాజెక్టులకి వీటికి.
అవును. హ్మ్. అవును.
సరే పోనీ ఆరు లక్షల కోట్లు అప్పు చేశాడు అనుకో, రెక్కల్లో చూపెట్టింది ఏడున్నర లక్షల కోట్లే కదా ఆ లెక్కను చూసినా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు పద్నాలుగున్నర లక్షల కోట్లు మోసం అయితే చేసేశారు.
అవును.
ఇప్పుడు పాయింట్ ఏంటి ఇక్కడ, సంపద లిక్కర్ ద్వారా సంపద వచ్చింది ఏ రోజుకు ఆ రోజు, ఇసుక ద్వారా ఏ రోజుకు ఆ రోజు సంపద వచ్చింది.
అయిపోయింది. అవును. హ్మ్.
ఇక్కడ ఈ రెండు సంపద పోయింది కదా, ఓ బల్క్ అమౌంట్ ఒకసారి వచ్చేసింది అయిపోయింది.
అవును.
దాన్ని ఓ బీభత్సంగా రాశారు, ఇంకేముంది ఆంధ్రాకి అంత వచ్చింది ఎంత వచ్చింది అనేసి.
హ్మ్. అవును.
అప్లికేషన్ ఫీజులు కూడా గొప్ప ఆదాయం కింద చేశారు, రోజు వచ్చే డబ్బులు పోగొట్టుకుని అది పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటివి పోతున్నాయి, ఇంకా ఎట్లా వస్తుంది సంపద నాకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతిలో సేమ్ కదా,
అంటే పన్నుతో పన్ను మీద పన్ను మీదొచ్చే ఆదాయం, పన్నేతర ఆదాయం కూడా ఆహ్, ఇచ్చే సంక్షేమ పదాలకు ము పథకాలకు ముడిపడి ఉంటదా సార్?
అంతే కదా.
రెండు గూడా.
ఏదైనా ఫస్ట్ జీతాలు ఇవ్వాలండి, పెన్షన్లు ఇవ్వాలా,
హ్మ్. హ్మ్.
ఈ వృద్ధుల పెన్షన్లు మస్ట్.
అవును. హ్మ్.
ఈ మూడు పోని మిగిలింది, ఈ మూడుకే తొంభై ఐదు శాతం వెళ్ళిపోద్ది.
హ్మ్. అవును. అవును.
మూడు కూడా కాదు, ఈ రెండింటికే వెళ్ళిపోద్ది. జీతాలును ఉద్యోగుల పెన్షన్లకే తొంభై శాతం వెళ్ళిపోతుంది, మన దగ్గర మిగిలేది పది.
హ్మ్. ముందు అక్కడే ఎళ్ళిపోతది. సామాజిక పింఛన్లు కాకుండా.
కాబట్టినే ప్రతి నెల అప్పులు తీసుకుని ఆ సామాజిక పెన్షన్లు అన్నా కడుతుంది వీళ్ళు, మిగతా వాటికి వెనక కడుతుంది.
అది. అవును. హ్మ్.
అందుకే అక్కడ
హ్మ్. మిగిలినయి భారమైపోతున్నాయి అయి కట్టేసరికి.
భారం అయిపోతున్నాయి. ఇక్కడ సంపద వచ్చే మార్గాలు నాకు బాగా గుర్తు.
హ్మ్.
కమ్యూనిస్టులు.